తర్వాత ఏంటంటే నాకు ఒక అవకాశం వచ్చింది ఏంటంటే రంగారెడ్డి ఎస్సీ మల్టీ జోన్ 2కు యూనిట్ ఆఫీసర్ అనమాట. దాంతో నేను మ్యాక్సిమం ప్రమోషన్లు కానీ పోస్టింగ్స్ కానీ హరిప్రసాద్ చెప్పినాడు, వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళకి ఇష్టమైన పోస్టింగ్స్ చేయడము. అప్పుడు ఆ ప్రమోషన్ తీసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం నాకు ఎంతో సంతోషం ఇచ్చిందనమాట. నాకు అవకాశం కల్పించిండు సారు ఏఎన్సీ గారు. అట్లా తర్వాత కొంతమంది ఏఈలకు డిప్యూటీలు, డిప్యూటీలు ఏఈలు మ్యాక్సిమం ప్రమోషన్ వచ్చింది. మన పాత ఏఎన్సీ గారు అప్పుడు చేసి చొరవతోని కొత్త పోస్టులు క్రియేట్ చేసి దాంతో చేయడంతో మ్యాక్సిమం ప్రమోషన్లు. అంటే నేను కూడా అలా నా రోల్ కూడా కొంచెం ముందే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఈ సందర్భంగా సార్ ఇప్పుడే చెప్పారు మన రిటైర్డ్ సిఈ గారు పని రాక్షసుడని. మ్యాక్సిమం ఈఎన్సీ ఆఫీస్లో కూడా ఎంతోమందిని ఇబ్బంది పెట్టాను. సునీత మేడం వాళ్ళకు, సత్యవతి మేడంకు ఫోన్ చేసి అమ్మ ఏమవుతుంది మాకు టెండర్ అప్లోడ్ చేయాలి, టెండర్ కావాలి. నాది ఏంటంటే తపన ఏంటంటే రాష్ట్రంలో రంగారెడ్డి రీజన్ టాప్ ఉండాలనేది. ఆ విధంగానే ఎంఆర్ఆర్, ఎఫ్డిఆర్, సిఆర్ఆర్ మ్యాక్సిమం చేసినాము. సార్ ఇప్పుడు రిటైర్డ్ సిఈ గారు చెప్పినట్టు ఎప్పుడు రివ్యూ చేసినా Rangareddy top, physical achievement, finance achievement. అదొక్కటి నా ఒక్కంతోనే కాలేదు, ఎంతోమంది మా వాళ్ళందరూ చేసారు కాబట్టి అయ్యిందనమాట. సో ఈ సందర్భంగా ఏంటంటే ఈఎన్సీ గారికి, అంటే రిటైర్డ్ ఈఎన్సీ గారులకు, సిఈకి, ఈఎన్సీ ఆఫీస్ స్టాఫ్కు, ఎస్సీ ఆఫీస్ స్టాఫ్, ఫీల్డ్ స్టాఫ్కు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాను. ముఖ్యంగా కాంట్రాక్టర్ గురించి చెప్పుకోవాలి. రంగారెడ్డిలో మంచి కాంట్రాక్టర్లు ఉన్నారు, పని చెప్పంగానే చేసేస్తారు. మనం అడిగిందే తాడు. ఎక్కడ రాష్ట్రంలో 100% రెస్పాన్స్ వచ్చిన రీజన్ లేదు, ఎక్సెప్ట్ రంగారెడ్డి ఎంఆర్ఆర్ కానీ ఎఫ్డిఆర్ కానీ టెండర్స్ అలా 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు టెండర్ పెట్టించి అందరినీ పార్టిసిపేట్ చేయించి టెండర్లో చేయడం జరిగిందనమాట. అందరు కోరుకునేది అంటే ఇప్పుడు వచ్చే ఎస్సీ కూడా ఇదే సహకారం అందించి రంగారెడ్డి జిల్లాని ఫస్ట్ ఉంచాలని కోరుకుంటున్నాను. మీకు చెప్పేది ఏంటంటే ఇంట్రెస్ట్ ఆఫ్ వర్క్ ఇవ్వాలన్నా నేను ఏమన్నా హర్ట్ చేస్తే దయచేసి క్షమించండి. పని కొరకే మాట్లాడడం కానీ వేరే ఏం మనసులో పెట్టుకోవద్దని కోరుకుంటున్నాను.